విఆర్ఓ సార్ను ఎంఈ సార్ని అడిగిన టైం సాయంత్రం దానికి సార్ అంటే ఇవ్వలేదు సార్. ఏమైనా ఉంటే మేము నాలుగు దానికి ఇమ్మన్నాం సార్. దాంట్లో ఏమేమి మేము తీసుకొని లేదు సామాన్లు అసలు ఏమేమి తినాం సార్ మేమైతే కదా. అన్ని అట్టు కూర్చేసినారు.
అన్ని వాళ్ళ పిల్లలు అన్ని పలపల పల దేశ చేసినాడు.
ఏమేమి అసలు అసలు ఫ్రిడ్జ్ కానీ టీవీ కానీ వాషింగ్ మిషన్ అన్నీ ఉన్నాయి సార్. దాంట్లో ఏమే కానీ మేము తినేలే అంటుకునే సార్ మేమైతే కదా. అన్నీ తీసేసిన అన్నీ అట్టు కూల్చేసినారు సార్. మటుకు పోలీస్ సార్ వచ్చినాడు, ఫలాని వాళ్ళకి అన్నీ అప్పచెప్పేసి తీసి ఇచ్చేసి సార్ మళ్ళీ కూర్చోండి అని చెప్పారు. కానీ వాళ్ళు ఏమే కానీ తినేలేదు సార్. మేము పదిహేడేళ్ళ నుంచి ఉన్నాం సార్. అదే సార్ బిల్డింగ్లకి ఇచ్చిన మేము
బిల్డింగులకి ఇచ్చినాము, మాదే సార్ ఇది. వాళ్ళ భాగానికి వింది, మా భాగానికి అది వచ్చింది సార్. మేము వీళ్ళందరూ అడుగుతానంటే పోనీలేని పల్లెలకి ఇచ్చేస్తాడు. ఇంకా రొంత మిగిలింది అదంతా మేము కాలనీకి ఇచ్చినాము.
మంచితనాన్ని పోతే మాకు ఇట్లే ఉంటుంది సార్.
ఇంకా రొంతునుంటే మేము ఆ రేకులు వేసుకున్నాం, మళ్ళీ బిల్డింగ్ వచ్చింటే మోలింగ్ వేసుకున్నాం సార్. ఎంత వచ్చి వాకిళ్ళు తిండి, కిటికీలు తిండి, అవి అది సింకుకాడు ఉన్నాయంటే పాప తో తోసేస్తున్నాడు సార్. పొద్దున సింకుకాడికి పోతుంటే తోసేసినారు. ఎంతసేపు ఓపిక ఉంది, మళ్ళా ఎంతమంది ఇంటి చుట్టూ వాళ్ళు కొట్టేమైనా వచ్చినారు. ఏం చేయాలి నువ్వు, జేసీబీతో గుమ్ముతామంటాడు వాడు. ఇంటికి పోతాంటే సింకుకాడు ఉడబెట్టుకున్నాము సింకన్నాను అంటే అది జేసీబీతో గుమ్ముతావు ఆడికి వచ్చేది అంటున్నాడు. ఏం చేయాలి మేము ఆడవాళ్ళము, మాకు టైం ఏమంటాడు.
మేము అంత టైం మేమేం మీకు మేము తీసుకునే మేము టైం ఇస్తాం మీకు, మేము తీయమని ఉంటారు సార్ వాళ్ళు అయితేనా.
ఒక అర్ధగంట సార్ వెళ్ళేసుకుంటాం, ఒక అర్ధగంట సార్ వెళ్ళేసుకుంటామని ఎంతసేపు పడుకున్నామని రావటం రావటమే జేసీబీతో వచ్చినారు.
రాజకీయం అంటే ఇంతేనా? రాజకీయం వచ్చిందంటే ఇంతేనా? మీ రాజకీయంలో కాదు, మాకు నెక్స్ట్ ఏదైనా రాజకీయం వస్తుంది, అప్పుడు మేము కూడా ఇలాగే చేస్తాం.